ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఎంత పెద్ద అప్పున్నా సరే, అంటే మీరు కొన్ని కోట్ల రూపాయలు అప్పు చేసినా సరే, ఆ అప్పు తీర్చడానికి అత్యంత ప్రభావవంతమైన 100% ఫలితాన్ని ఇచ్చే ఉపాయం చెప్తాను. చాలా తేలికైంది. ఈ విధానాన్ని మీరు తూచా తప్పకుండా పాటించినప్పుడు మాత్రమే ఫలితం ఉంటుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఉపాయాల్ని మీ ఫేస్బుక్లో కావచ్చు, అలాగే వాట్సాప్ గ్రూపుల్లో కావచ్చు, ఇవి షేర్ చేయడం వల్ల ఇలా అప్పులు పాలైపోయి అప్పులు తీర్చలేక ఇబ్బంది పడుతున్న వారు ఎవరైనా సరే ఖచ్చితంగా అప్పులు తీర్చగలిగే మార్గాన్ని తెలుసుకోగలుగుతారు. ఈ ఉపాయం 100% ఫలితాన్ని ఇస్తుంది. చాలామంది మిత్రులు, అక్క చెల్లెలు రెగ్యులర్గా అడిగింది ఏంటంటే, మహమ్మారి వచ్చిన తర్వాత, అంటే ఏదైతే కోవిడ్ వచ్చింది, కోవిడ్ తర్వాత అప్పులైపోయాము, అనారోగ్య పాలయ్యాము, ఆస్తులు అమ్ముకోవాల్సి వచ్చింది, వ్యాపారం సరిగా సాగడం లేదు, దాని గురించి అప్పు చేశాము, అలాగే పిల్లల చదువు గురించి చేశాము, వ్యవసాయం కలిసి రాలేదు, వ్యవసాయంలో నష్టం వచ్చింది, ఇలా రకరకాల కారణాల చేత ఇబ్బడిముడిగా అప్పులైపోయాయి, వీటి నుంచి బయటపడాలి అని చాలామంది అడిగారు. మనం అంతకుముందు వీడియోలో ఇచ్చిన అప్పులు రావడానికి కూడా చాలా ఉపాయాలు, ఎంజిన్ నెంబర్స్ చెప్పుకున్నాము, తాంత్రిక ఉపాయాలు చెప్పుకున్నాము, ఏదైతే పూజ చేస్తే అప్పులు తీరుతాయో చాలా విషయాలు చెప్పుకున్నాం. ఈ ఉపాయం చాలా అత్యంత తేలికైన, ప్రభావవంతమైన 100% ఫలితం ఇస్తుంది. ఎలా చేయాలో చెప్తాను. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఈ ఉపాయాన్ని శుక్రవారం నాడు మొదలు పెట్టాలి. అలాగే ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం కల్లుప్పు, దొడ్డుప్పు, రాతిప్పు, సీ ఉప్పు, అంటే సముద్రపు సాల్ట్, రకరకాల పేరుతో పిలుస్తాం కదా, దీన్ని తెచ్చుకోవాలి. అలాగే ఈ ఉపాయానికి మట్టి పళ్ళెం కానీ, అంటే మనకి కుండ కాదు, పళ్ళెం కానీ, అలాగే ఇత్తడిది కానీ, వెండిది కానీ, కాపర్ది కానీ, ఈ నాలుగులో వాడాలి. స్టీలు, ప్లాస్టిక్ వాడకూడదు, అది మాత్రం గుర్తుంచుకోండి. అలాగే ఒక క్లాత్ కూడా కావాలి. అలాగే ఒక కుండ, మట్టి కుండ అయినా కావాలి. ఈ ఉపాయానికి ఎలా చేయాలో చెప్తాను. ముందుగా మీరు ఏం చేస్తారంటే కల్లుప్పు తెచ్చుకోండి. కల్లుప్పు తెచ్చుకొని దాన్ని మెత్తగా మిక్సీ పట్టేయండి, పౌడర్ లాగా. మామూలుగా మెత్తటి ఉప్పు ఎలా ఉంటుందో అలా పట్టుకోండి. మనకి ఒకవేళ కల్లుప్పు దొరకడం లేదు, మేము విదేశాల్లో ఉన్నాం గురువుగారు, మాకు కల్లుప్పు దొరకదు అనుకునేవారు మీరు మెత్తటి ఉప్పును వాడుకోవచ్చు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, దీనికి కల్లుప్పుతో చేస్తేనే మంచిది, ఫలితం బాగుంటుంది. అంటే కల్లుప్పుని మెత్తగా చేసుకోవాలి. మెత్తగా చేసి మిక్సీలో పట్టుకోండి. మిక్సీ పట్టేస్తే మెత్తగా అవుతుంది. లేదు మనకి కల్లుప్పులోనే కొన్ని మార్కెట్లు, సూపర్ మార్కెట్లో బాగా లావుగా కాకుండా సన్నగా ఉండే ఉప్పు కూడా దొరుకుతుంది. అంటే చిప్స్ లాగా ఉంటుంది, మన పంచదార లాగా ఉంటుంది. మరీ మన అంటే మామూలుగా రెగ్యులర్గా కూరల్లో వేసేది మరీ పలచగా ఉంటుంది. అలా కాకుండా మీరు తెచ్చుకొని దీన్ని దంచినా కానీ లేకపోతే మిక్సీలో పెట్టినా కానీ అవుతుంది. ఒక పావు కేజీ అనేది పర్వాలేదు, అర కేజీ అయినా పర్వాలేదు. మీ దగ్గర ఉన్న ఇత్తడి ప్లేట్ కానీ కాపర్ ప్లేట్ అంటే రాగిది కానీ ఇత్తడిది కానీ లేదా మట్టి మూకుడైనా పర్వాలేదు. అంటే ఒక ప్లేట్ పెద్దగా ఉండాలి, ఒక అర కేజీ కానీ పావు కేజీ పట్టే విధంగానే ఉండాలి. మీరు ఏం చేస్తారంటే ఈ ఉప్పు రెడీ చేసుకున్న తర్వాత శుక్రవారం నాడు ఉదయం కానీ సాయంత్రం అయినా పర్వాలేదు, మీరు దీన్ని ఉప్పుని ఆ ప్లేట్లో పోసేయండి. పోసిన తర్వాత దేవుడి దగ్గర ఎదురుగా కాకుండా పక్కకు పెట్టుకోండి. మీరు దేవుడి దగ్గర కులదైవం కానీ ఇష్టదైవం కానీ మీకు ఏ అవకాశం ఉన్నా మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ, అంటే నాకేమి పూజ గది లేదండి అనేవారు కూడా మీరు ఎక్కడైతే నిలబడి నమస్కారం చేసుకుంటారో, ఎక్కడైతే ఒక పటం పెట్టుకుంటారు కదా అక్కడ మాత్రమే పెట్టండి, పక్కన పెట్టండి. అంటే ఎదురుగా ఒక పక్కన పెట్టండి. తర్వాత దేవుడికి మీ ఇష్టదైవానికి కులదైవానికి మీరు ఎలాగైనా పర్వాలేదు, అంటే అక్కడ ఎవరైనా పర్వాలేదు, ముందు దీపారాధన చేయండి, సాంబ్రాణి బుల్ల ధూపం చూపించండి, కొంచెం నైవేద్యంగా ఏదైనా పెట్టండి, పువ్వులు పెట్టండి మీ ఇష్టదైవానికి, ఆ ఉప్పును అక్కడ పెట్టండి, మామూలుగా పక్కన పెట్టి పెట్టించండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే మీకు ఎంత అప్పు ఉందో, అంటే ఒక లెక్క ఒక 10 లక్షల అప్పు ఉందనుకోండి, ఆ ఉప్పు మీద మీరు చేత్తో 10 లక్షలు అంటే 1 0 0 0 0 0 మళ్ళీ 2 0, అంటే 10కి 10 లక్షలకి ఎన్ని సున్నాలు అంటే అన్ని సున్నాలు, అట్లా అంకెని ఉప్పు మీద రాయాలి, మీ చేత్తో రాయాలి, ఉప్పు మీద రాయాలి. అలా కోటి రూపాయలున్న రాయొచ్చు. మొత్తం మీకున్న అప్పులు ఎంతైతే ఉన్నాయో అంత అప్పులు సంఖ్య వేయండి అక్కడ ఆ ఉప్పు మీద. వేసిన తర్వాత పక్కనే పెట్టండి. కానీ ఆ ఉప్పు ఈ పెట్టిన ప్లేట్ని కానీ, ఏదైతే మనం మట్టి పాత్రలో పెట్టినా, ఇతర దాంట్లో పెట్టినా, వెండి దాంట్లో పెట్టినా, కాపర్ దాంట్లో పెట్టినా దాన్ని మాత్రం కదపకూడదు, అది అక్కడే ఉంచాలి. రెండవ రోజు అంటే తెల్లవారి తర్వాత మళ్ళీ సేమ్ అలాగే మీరు ఆ పాత్రని కదపకుండా అక్కడే ఉంచి మీరు పొద్దున్నే మళ్ళీ స్నానం చేసి దీపారాధన చేయండి. దీపారాధన, సాంబ్రాణి ధూపం చూపించడం, నిత్య పూజ, సేమ్ నిత్య పూజ, కొంచెం నైవేద్యం పెట్టడం. ఇలా చేసిన తర్వాత మీరు ఆ ఉప్పును ఒక్కసారి పరిశీలించండి. ఆ ఉప్పు మీద మీరు రాసిన అంకె చెరిగిపోయిందా, అలాగే ఉందా? ఒకవేళ ఉప్పు మీద అంకె అలాగే ఉంటే ఇబ్బంది ఏమీ లేదు. ఒకవేళ ఉప్పు అనక చెరిగిపోయింది అంటే మీరు రాసినది ఆటోమేటిక్గా చెరిగిపోయింది, డిస్టర్బ్ అయ్యింది అంటే మీకు ఖచ్చితంగా గ్రహదోషం ఉందని అర్థం.
అలా చెరగలేదు, బాగానే ఉంది అయితే అప్పుడు ఏం చేస్తారంటే ఒక మట్టి కుండ తెచ్చుకోండి. ఆ ఉప్పు పట్టే సైజు మట్టి కుండ తెచ్చుకోండి. అది కూడా ముందే కొనుక్కొచ్చుకోండి, ఇబ్బంది ఏం లేదు. దానిలో మీరు ఏం చేస్తారంటే ఏదైతే ఉప్పు ఉందో అక్కడ ప్లేట్లో ఉన్న ఉప్పుని ఆ కుండలో పోసేయండి. పోసి దాని మీద క్లాత్ కట్టండి. రెండవ రోజు మార్నింగ్ క్లాత్ కట్టండి. కట్టిన తర్వాత మీరు దాన్ని అదే గదిలో, దేవుడి గదిలో ఒక పక్కన పెట్టుకోండి. ఎక్కడైతే దేవుడు ఉందో అక్కడ ఒక పక్కన పెట్టండి. తర్వాత కరెక్ట్గా అంటే మొదటి రోజు నుంచి 11వ రోజు వరకు కరెక్ట్గా 11 రోజులు పూర్తయిన తర్వాత ఆ మట్టి కుండతో పాటు మీరు డైరెక్ట్గా ఆ ఉప్పుని తీసుకుని వెళ్ళి ఎక్కడైనా పారే నదిలో కానీ పారే కాలువలో కానీ మాత్రమే వాటిని వదలాలి. వదిలేటప్పుడు మీరు ఏమనుకోవాలంటే, ఈ ఉప్పు ఎలాగైతే నీళ్ళలో కరుగుతుందో నా అప్పులు కూడా అలాగే తీరిపోవాలి అని మనసులో నమస్కారం చేసుకుని అనుకోవాలి. మళ్ళీ చెప్తాను, ఈ ఉప్పు ఎలా కరుగుతుందో అలాగే నా అప్పులు కూడా కరిగిపోవాలి, తీరిపోవాలి అని కోరుకోవాలి. మీరు ఇప్పుడు ఇది ఒక్కసారి చేశారు. 11 రోజుల తర్వాత అంటే 11 రోజులు మీ దేవుడి మందిరంలో పెట్టి 12వ రోజు తీసుకెళ్ళి కలిపారు. అది అర్థం చేసుకోండి. ఇప్పుడు ఇంకొక సమస్య ఏంటంటే, ఇప్పుడు ఉప్పు పెట్టిన ఉప్పు చెదిరిపోయింది అంటే మనం ఏం కదపకుండానే అంకి చెరిగిపోయింది. అప్పుడు ఏం చేయాలి? మళ్ళీ రెండవ రోజు అంటే తర్వాత రోజు మళ్ళీ ఉప్పు తీసుకువచ్చి మళ్ళీ సేమ్ అలాగే, అంటే ఇదంతా తీసేసి మళ్ళీ పక్కన పెట్టేసి మళ్ళీ కొత్తగా ప్రయోగాన్ని చేయాల్సిందే. అలా ఎన్నిసార్లు చెరిగిపోయినా అన్నిసార్లు చేయాల్సిందే. ఒకటి, ఈ ప్రయోగం చేసే ముందు మీరు కోరుకోవాల్సింది ఏంటంటే, అంటే మొట్టమొదటిసారిగా దేవుడి నమస్కారం చేసుకుంటారు కదా, ధనదక్షిణామూర్తిని తలుచుకొని నా అప్పులు తీరిపోవాలని కోరుకోవడం, అలాగే లక్ష్మీదేవిని తలుచుకొని నా అప్పులు తీరిపోవాలని మనసులో మనస్ఫూర్తిగా కోరుకొని ఆ సంఖ్య రాయండి. ఇది 11 రోజులు అలాగే ఉండాలి. ఇప్పుడు మనకు కొన్ని అనుమానాలు వస్తాయి. ఆ అనుమానాల గురించి కూడా చెప్పేస్తాను. గురువుగారు ఈరోజు పెట్టాను, తర్వాత నాకు నెలసరి వచ్చింది, 11 రోజుల మధ్యలో గ్యాప్ వచ్చింది, అప్పుడు నా పరిస్థితి ఏంటి? అప్పుడు నేను చేయకూడదు కదా. మీరు మొదటి రోజు చేశారు, రెండో రోజు మూట కట్టారు, మూడో రోజు అదే రోజు మీకు నెలసరి వచ్చింది అనుకోండి, మీరు దాన్ని అంటుకోరు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. 11 రోజుల తర్వాత దాన్ని నీళ్ళలో కలపాలి. ఇది ఇంట్లో ఉన్న మగవాళ్ళైనా చేయవచ్చు, ఆడవాళ్ళైనా చేయవచ్చు, ఎవరైనా కుటుంబం కోసం చేయవచ్చు. అంటే స్నేహితుల కోసం మాత్రం చేయకూడదు, కుటుంబ సభ్యుల కోసం మాత్రం ఎవరైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు, అప్పు ఉన్నవాళ్ళు. ఇది మొదటి పాయింట్. రెండోది, ఎవరు చేయకూడదు అంటే ఎలాంటి సందర్భంలో చేయకూడదు. నెలసరి ఉన్నవారు ఈ ఉపాయం చేయకూడదు. కుటుంబంలో ఎవరైనా నెలసరి ఉంది, మా పూజాగది సపరేట్గా ఉంది, వాళ్ళు చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కుటుంబ పెద్దయినా చేయవచ్చు, తల్లి అయినా చేయవచ్చు, పిల్లలైనా చేయవచ్చు. అప్పు చేసిన వారు ఎవరైనా చేయవచ్చు, ఆ కుటుంబం కోసం కూడా ఎవరైనా చేయవచ్చు. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, నది లేకుండా ఈ ఉపాయం చేయడానికి లేదు. అంటే కాలువ కానీ నది కానీ, మీరు ఒకవేళ నాకు నది లేదండి నా దగ్గరలో అంటే దూరంగా నది ఉన్న ఆ రోజున వెళ్ళి అది కలిపి రావాలి. అలా కలుపుకునే అవకాశం ఉండి ప్రయత్నం చేయండి. Point number 2. Point number 3, ఇప్పుడు ఇంట్లో ఎవరైనా మరణించి ఉన్నారు, పెద్ద కర్మ అవ్వలేదు అంటే చనిపోయిన తర్వాత మనం 11వ రోజున 13వ రోజున కర్మ పెట్టుకుంటాం. 9, 11, 13 పెట్టుకుంటాం. ఆ కర్మ అయిపోయిన తర్వాత ఇది చేసుకోవచ్చు. అంటే కొంతమంది దేవుడి దగ్గర దీపారాధన చేయకూడదు కదా గురువు గారు, మాకు పంతులు గారు చెప్పారు అంటే అది మీ ఇష్టం. ఎందుకంటే చనిపోయిన వారింట్లో కర్మ అయిపోయిన తర్వాత అయినా నిత్యం ఆ సంవత్సరం మొత్తం కూడా దీపారాధన చేయమని శాస్త్రం చెప్తుంది. ఎందుకంటే ఆ ఇంట్లో ఉన్న ఆత్మ ఎవరైతే మరణించారో వారి ఆత్మ శాంతి చేకూరడం కోసం ఈ ఉపాయం అనేది మీకు 100% ఫలితం ఇస్తుంది. ఎటువంటి ఎంత పెద్ద అప్పు ఉన్నా సరే అది మీకు ఖచ్చితంగా తీరిపోయే అవకాశం ఇది కలగజేస్తుంది. నమ్మిక, విశ్వాసం చాలా అవసరం. నమ్మకం లేని వారు పొరపాటున ప్రయత్నం చేయకండి. ఇది బాగా గుర్తుంచుకోండి. నమ్మకంతోనే ప్రయత్నం చేయాలి. నమ్మకం లేకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇలాంటి ఉపాయాలు ఈ ఉపాయంతో పాటు ఇంక వేరే కూడా చేయవచ్చా? నిర్భయంగా చేయవచ్చు. అలాగే చాలామంది అడుగుతున్నారు, సమస్యల గురించి మాట్లాడుతున్నారు, అడుగుతూ ఉన్నారు. మన ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి. అలాగే మన ఛానల్ డిస్క్రిప్షన్లోనే మన వేరే ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను. వాటిల్లో మీరు ఏంటంటే అందులో కూడా వీడియోస్ ఉంటాయి. ప్రతిరోజు వచ్చే అంటే కొత్తగా వీడియోలు పెడుతూ ఉంటాం, పాత వీడియోలు కూడా రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాం దాంట్లో. అలాగే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా చేస్తున్నప్పుడు ఈ ఉపాయం చేస్తూ ఇంకొక ఉపాయం చేయొద్దు అంటే చేయవద్దు, అంతేగాని లేకపోతే ఆ మాట ఆ వీడియోలో చెప్పలేదు అంటే ఎన్ని ఉపాయాలైనా చేయవచ్చు. ఇది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 10 మంది మిత్రులకు ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో మీ ఫేస్బుక్ అలాగే వాట్సాప్ గ్రూపులో షేర్ చేయండి. అలాగే ఎవరైనా సరే రెగ్యులర్గా మనతో టచ్లో ఉండాలనుకునేవారు, నేను చేసే ప్రతి వీడియో మీకు ప్రతిరోజు రావాలనుకునేవారు, మన వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, ఫేస్బుక్ గ్రూప్ కూడా ఉంది. వీడియో డిస్క్రిప్షన్లో గ్రూప్ లింకులు కూడా ఇచ్చాను, వాటిలో మీరు డైరెక్ట్గా జాయిన్ కావచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.